ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరి సిఐ సంగమేశ్వరరావు ఆధ్వర్యంలో ఎన్నికల సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని బంగారుపేట, రాణిపేట, కాలేజీమెట్ట ప్రాంతాల్లో ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓటును నిర్భయంగా వేయాలని వెంకటగిరి సిఐ సంగమేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎస్ఐలు సుధాకర్ రెడ్డి, నాయక్ తో పాటు పోలీసులు ఉన్నారు.
వెంకటగిరి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. నేను వెంకటగిరి సిఐని మాట్లాడుతున్నాను. మనకి ఎలక్షన్ ఇంకా వారం రోజులు ఉంది. మే 13వ తారీఖు అసెంబ్లీ, పార్లమెంటు ఎలక్షన్ జరుగుతున్నందున ప్రజలందరూ కూడా ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేకుండా నిర్భయంగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి ఈరోజు సిఆర్పిఎఫ్ ఒక కంపెనీని తీసుకొని వచ్చి ఇక్కడ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఓకే.
వెంకటగిరి పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. రాబో ఎన్నికల సందర్భంగా మీ యొక్క పవిత్రమైన ఓటును నిర్భయంగా, భయభ్రాంతులకు గురి కాకుండా వినియోగించుకోవడం కొరకు గట్టి పోలీసు భద్రతను ఏర్పాటు చేయడమైనది. ఇట్లు వెంకటగిరి పోలీస్.